Hi friends, good morning అందరికీ. Happy Sunday. This is Vedhuthanu official. ఇంకా ఈరోజు అయితే సండే కాబట్టి డే నుంచి నైట్ వరకు మొత్తం మేమైతే ఏం చేస్తాము అనేదంతా షూట్ అయితే చేద్దాం అనుకుంటున్నా. long video చూసేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వాకిలైతే ఊకి నీళ్ళైతే చల్లేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. హాట్ వాటర్ అయితే తాగుతాం ఫ్రెండ్స్ డైలీ నేను మా హస్బెండ్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టేసి తాగుతున్నాము.
ఏమైంది? పండుకోపో. ఇప్పుడే లేచింది ఫ్రెండ్స్ తన్విగాడు. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
ఇంకా కైట్ పండుగ రానే రాలేదు. కైట్స్ కొనుక్కున్నాను నిన్న, వాళ్ళ బాబాయ్ తీసుకెళ్ళి పంపించింది. వాటిని భద్రంగా చూసుకుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే టిఫిన్ పూరి చేద్దామని అనుకున్నా ఫ్రెండ్స్. ఇంకా పూరి ఇంకా ఎగ్ బుజ్జి.
ఒకసారి టీ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా పాలు కాగబెట్టాలి. ఇంకా ఎగ్ బుజ్జి అయితే చేసేస్తా. తన్వి హాయ్ వేదాంశ్, గుడ్ మార్నింగ్ చెప్పు చెప్పు.
పిండి అయితే ఇక్కడనే కలుపుతా ఫ్రెండ్స్. నేనైతే గిన్నెలో కలుపుతా. ఇక్కడ కలిపితే ఏంటంటే మెత్తగా ఉంటుంది. నాకు ఎక్కువ స్పేస్ లేదనమాట, వీడియోస్ తీయడానికి కష్టమవుతుంది. నాకైతే సర్దైంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి నాకు గొంతు ఎట్లుందని.
ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్ టచ్ అప్ కొత్తిమీరతో అయితే చేసేస్తున్నా. ఇంకా పూరి అయితే తాల్చేస్తా. పిల్లలు అయితే లేరు, మా పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. నేనే వేసిన ఫ్రెండ్స్ ఈ ముగ్గు అయితే. బయట కూడా చూపిస్తా, గేట్ బయట.
ఏముంది, కార్లే లేవు.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఫిష్ ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నా నేనైతే. ఎలా ఉంటుందో టేస్ట్ మా అమ్మకైతే ఫోన్ చేసి కనుక్కున్నా ఎట్లా ఉండాలో అని. ఇక ఆమె ప్రాసెస్లో అయితే చేసేస్తా, చూపిస్తా ఫ్రెండ్స్ ఎట్లా చేయాలో. జీలకర్ర వేయింపుకోవాలి ఫ్రెండ్స్, ఒక స్పూన్ అయితే వేసిన నేను.
మెంతులు కూడా ఒక స్పూన్ వేసేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అనాలా ఫ్రెండ్స్ మిమ్మల్ని? మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ కదా, ఫ్రెండ్సే అంట.
జీలకర్ర, మెంతులు, ధనియాలు అయితే పౌడర్ అయితే చేసేస్తున్నా ఫ్రెండ్స్. రేకు లాంటిది ఉంటే ఇట్లా పెట్టుకొని ఆనియన్ అయితే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి మంచిగా.
చాలా.
ఆయిల్ అయితే ఎక్కువనే పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చేపల పులుసుకి ఎక్కువ పోసుకుంటేనే మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. మేమైతే మా క్వాంటిటీ బట్టి అయితే పోసిన ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ బాగా బ్రౌన్ కలర్ అయినాక ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేయాలి. అది బాగా మగ్గనియాలి, పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చినాక టమాటాలు వేసి కలిపి కొద్దిసేపు మూత అయితే పెట్టాలి ఫ్రెండ్స్. కారం అయితే మీ టేస్ట్ తగ్గట్టు అయితే మీరైతే వేసుకోండి ఫ్రెండ్స్. మా టేస్ట్ తగ్గట్టు అయితే నేనైతే టూ స్పూన్స్ వేసిన. ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేసి మూత పెట్టాలి. నూనె పైకి తేలినంతసేపు ఉంచి తర్వాత చింతపులుసు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. పులుసు బాగా మసిలినాక అయితే వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చేపలు వేయకముందే పోసుకోవాలి. చేపలు వేసినాక అయితే పోయొద్దు వాటర్ అయితే. కావాల్సిన ఎసరు అయితే ఇప్పుడే పోసుకోవాలి. పులుసు బాగా మసిలినాక ఇంకా చేపలు అయితే ఒక్కొక్కటి మెల్లగా వేసుకొని కలపని అయితే కలపొద్దు ఫ్రెండ్స్. కొంచెం ఇట్లా మగ్గనిచ్చి మెదపాలన్నమాట.
పెద్ద పులి లెక్కనే ఉంది.
జీలకర్ర, మెంతులు, ధనియాల పౌడర్ అయితే చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అదైతే వేసేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, అయితే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసిన ఫ్రెండ్స్, ఎట్లు
చేపల పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే వండేస్తున్నా.
చెప్పు, ఎట్లుంది?
super.
మంచిగుందా?
ఎంత టేస్ట్ ఉంది.
ఫ్రెండ్స్, మీకు కూడా పెట్టాలా ఫ్రెండ్స్ ఒక బుక్క?
ఇది కైట్ కైట్.
తినండి మీరు కూడా. నిన్నే ఏడికి ఏమొద్దు. ఫ్రెండ్స్, చిన్న షాపింగ్ అయితే ఉంది, వెళ్ళిపోతుంది. అయ్యా బిడ్డలు వండుకున్నారు ఫ్రెండ్స్ మంచిగా. పిల్లలు ఏడికోతురు పిల్లలు?
చెప్పు వేదు, ఇంకా షాప్
వేదు, ఏడికోతున్నా వేదు?
చెప్పు, చెప్పు, నాకు చెప్పరాదు చెప్పు, షాప్ పోతున్నామని చెప్పు.
సాల్తీ అలుగుడు ఆడపిల్ల లెక్క.
చెప్పు, షాప్ పోతున్నామని చెప్పు.
ఏడిపోయినా? నువ్వు చేసేటి మంచిగా ఉన్నాయా వేదు? పో అటు పో, పట్టుకోతారు పో.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
నాడు నాడు.
డిన్నర్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు, స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ అయితే చేసేస్తున్నా. నెక్స్ట్ డే మండే కాబట్టి ఇంకా మేమైతే శివయ్యని అయితే పూజిస్తాం. సో ఇంకా అన్ని నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
10 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా బాబు అయితే పడుకుండు, మా హస్బెండ్ కూడా పడుకుంటుండు. టైం అయితే 10 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా long video అయితే షూట్ చేసేసిన. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియదు. టైం తీసుకొని వీడియో అయితే అప్లోడ్ చేసేస్తా. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కమెంట్ చేయండి.
గట్టిగా చెప్పు. Like, share, subscribe.
Like, share, subscribe.
ఇంకా చెప్పు. గంట కొట్టండి.
కామెంట్ చేయండి.
కామెంట్ అంటే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ అయితే చేయండి. Like, share, subscribe friends. Bye, good night. Next వీడియోలో కలుద్దాం.